హాయ్ అండి, గుడ్ మార్నింగ్. అందరూ బాగున్నారా? అందరూ బాగోవాలి, అందులో మనం ఉండాలి. నేను గీ కారం దోశ చేస్తున్నానండి. గీ కారం దోశ సూపర్ టేస్ట్గా ఉందండి. మనం బయట కొనాలంటే అదే యాభై రూపాయలు, డెబ్బై రూపాయలు, వేరే వేరియాలను బట్టి మనకి ఆ దోశ ఖరీదు అనేది ఉంటుందండి. టేస్ట్ అయితే ఒక్కటి తింటే కడుపు నిండిపోయింది, అంత టేస్టీగా ఉంది. ఈరోజు వ్లాగ్లో ఇది తప్ప ఆ ఫుడ్కి సంబంధించింది ఏమీ లేదండి. అన్నీ కూడా ఓన్లీ క్లీనింగు, మనం చేసుకునేవి. పండగ కదండి, అన్నీ క్లీనింగ్ చేస్తున్నాను. తర్వాత మీకు చిన్న టిప్పు షేర్ చేద్దామని అనుకుంటున్నానండి నేను. ఉల్లిపాయలు తెచ్చుకుంటాం కదండి, ఒక్కొక్కసారి చిన్న చిన్న ఉల్లిపాయలు ఉంటా ఉంటాయి. అలాంటప్పుడు పొద్దున్నే పిల్లలకి బాక్స్ పెట్టాలి, హస్బెండ్స్కి క్యారేజీ పెట్టాలని అనిపిస్తుంది కదా. అలాంటప్పుడు ఈ ఉల్లిపాయలు కొయ్యాలంటే చాలా కష్టపడతాం. పొద్దున్నే పని అవ్వదు, పెద్ద ఉల్లిపాయలు ఉంటే బాగుండు అని అనిపిస్తుంది. అలాంటప్పుడు ఏం చేస్తానంటే ముందు రోజు నైటే చక్కగా ఉల్లిపాయలు అనేవి అన్నీ ఒలిసేసుకుని, ముక్కలు కొయ్యకండి, ఓన్లీ ఉల్లిపాయలు ఒలిసేసి మూత ఉన్న దాంట్లో ఒక బాక్స్లో వేసి ఫ్రిడ్జ్లో పెట్టండి. చక్కగా పొద్దున్నే లేచిన వెంటనే టకటక ముక్కలు కోసేసుకుంటే చక్కగా ఒలిసే పని ఉండదండి, కొంచెం పని సేవ్ అవుతుంది. ఈ టిప్పు పాటించడం అస్సలు మర్చిపోవద్దు. తర్వాత నేను హాఫ్ కేజీ చింతపండు తీసుకున్నానండి. ఎందుకంటే ఈరోజు పులిహోరకి చింతపండు పులుసు పిసుకుదామని. కొంచెం పండగకి పిల్లల వాళ్ళు వస్తే చక్కగా చేసి పెట్టడానికి బాగుంటుంది కదా. అంటే మేమైతే పూజ అది ఏమీ చేసుకోవట్లేదు కానండి, చెప్పాను కదా చేసుకోకూడదని. అయితే పిల్లలకు ఇంట్లో ఓన్లీ వండి పెట్టుకోవడానికి బాగుంటుందని నేను పులుసు అయిపోయిందని తీసి పెట్టుకుంటున్నానండి. హాఫ్ కేజీ చింతపండుకి నేనైతే ఒక పావు కేజీ బెల్లం వేస్తానండి. మాకు పులిహోరలో, చింతపండు పులిహోరలో కొంచెం బెల్లం ఎక్కువ వేసుకుంటాం. ఒక వంద గ్రాములు, నూట పాతి గ్రాములు ఉప్పు, కొంచెం పసుపు, ఒక పావు కేజీ రెండు వందల గ్రాములు బెల్లము వేసానండి. తర్వాత పిసికేగా మిగిలిన పిప్పు ఉంటుంది చూసారా, అది చారుకి కానీ పప్పు చారుకి కానీ వేసుకుంటే బాగుంటుందండి. ఒక ట్రిప్కి వస్తుంది కదా, అది బాక్స్లో వేసి నేను చక్కగా ఫ్రిడ్జ్లో స్టోర్ చేస్తాను. ఎక్కువ రోజులు కాదులేండి, మరుసటి రోజు ఆ టైంలో వాడేసుకోవడానికి ఉంటుందని. టీ పెట్టుకున్నాను. టీ కూడా తాగేసిన తర్వాత పులుసు పొయ్యి మీద పెట్టేస్తే ఒక పని అయిపోతుందండి. ఉడకబెట్టి పక్కన పెట్టామనుకోండి, చల్లారిన తర్వాత ఒక డబ్బాలో స్టోర్ చేసుకోవచ్చు. నేను ఉడకబెట్టి పక్కన పెట్టేశానండి, ఒక డబ్బాలో స్టోర్ చేశాను. చల్లారిపోయింది. వేడిగా ఉన్నప్పుడు అయితే మనం పోయలేం కదా, చల్లారిన తర్వాత దీన్ని స్టోర్ చేసేసి ఈరోజు గదులు కడగడం ఇవన్నీ చాలా క్లీనింగ్ పనులు ఉన్నాయండి. అందులో కొంతవరకు మీకు చూపిస్తాను. నైట్ అయితే నా దగ్గర వరిపిండి అస్సలు లేదండి, అయిపోయింది. ఇంట్లో వరిపిండి ఉంటే కొంచెం జంతికలు, కారపూస ఇలాంటివి ఏదైనా చెక్కలు కానీ చేసుకోవడానికి బాగుంటుందని ఒక నాలుగు కేజీలు బియ్యం నైట్ నానబెట్టి కడిగి ఉంచానండి. అవి మళ్ళీ పొద్దుట ఒకసారి కడిగేసుకుని వాడపోసేసి కొంచెం నీళ్ళన్నీ వాడిన తర్వాత మిల్లుకి పంపిస్తే చక్కగా పిండి అనేది తీసుకొచ్చిన తర్వాత మనం ఎండలో పెట్టుకుని చక్కగా పిండి స్టోర్ చేసామనుకోండి, చక్కగా మనం ఎప్పుడు ఏది కావాలంటే అది చేసుకోవచ్చు. ఈరోజు అన్నీ ఇలాంటి పనులే సరిపోయినాయండి నాకు. గదులన్నీ కడిగి, హాల్ కడిగి, వంటగది కడిగి ఇవన్నీ క్లీనింగ్ పనులు పెట్టుకున్నాను. ఇప్పుడైతే బెడ్రూమ్స్ కడిగేస్తున్నానండి. బెడ్రూమ్లు రెండు కడిగిన తర్వాత తర్వాత వంటగది, తర్వాత హాలు కడుగుతాను. ఇంకా దేవుడి గది తడిమోప పెట్టేస్తానండి. ఎందుకంటే ఓన్లీ పూజలు ఏం చేసుకోవట్లేదు కదా, పూజలు చేసుకోకూడదు. దానివల్ల మామూలుగా ఇంకా తడిబట్ట పెట్టేస్తాను అనమాట. గదులైతే పిల్లలు అటు ఇటు తిరుగుతూ ఉంటారు కదా, వాటర్ పోసేసి పాసలు పోసేసి ఏదో ఒకటి, దానివల్ల క్లీన్ చేసేస్తున్నాను, నీట్గా ఉంటాయి కదా అని. మళ్ళీ పండగ పిల్లలు వస్తారు కదండి, శుభ్రం లేకపోతే ఎలాగా తడిబట్ట పెడితే అంత నీట్గా ఉండవనిపించి కడిగేసుకుంటున్నానండి. ఒకసారి కడుక్కుంటే బాగుంటుంది కదా అని. మీకు చెప్పడం మర్చిపోయాను, ఆ రోజు చూపించాను కదండి. మనకి నేను చిన్న బాటిల్స్ తీసుకున్నాను, క్లీనింగ్ చాలా బాగుందని. అది టైల్స్కే కాదండి, స్టీలు ట్యాప్లకి, టైల్స్కి అన్నిటికి క్లీనింగ్కి చాలా బాగుందండి. మీకు కావాలంటే మళ్ళీ వీడియోలో చూపిస్తానండి బాటిల్, కామెంట్లో అడగండి. మా ఛానల్లో మంచి మంచి రెసిపీస్ ఉంటాయండి, సింపుల్గా, ఈజీగా, టేస్టీగా ఇంట్లో ఉన్న వాటితోనే అయిపోతూ ఉంటాయి. మీకు మీరు మీకు కనుక నచ్చినట్టయితే ఛానల్లోకి వెళ్ళండి. మీకు మంచి రెసిపీస్ నచ్చినట్టయితే చక్కగా లైకు, షేరు, సబ్స్క్రైబు చేయడం అస్సలు మర్చిపోవద్దు. ఆ తర్వాత ఇంకా వంట అన్నీ అయిపోయినాయండి. గిన్నెలు ఉన్నాయి, రాత్రి ఇడ్లీ అది వేసాను. ఇవన్నీ కూడా క్లీన్ చేసేస్తున్నాను. ఆ గీకారం దోశ మొన్నట వీడియోలోదండి, అది మీకు ఈరోజు వీడియోలో ఇంక్లూడ్ చేశాను. ఇంకేంటండి, మీకు నచ్చినట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. ఇవన్నీ క్లీన్ చేసేసి అప్పుడు వెళ్ళి చక్కగా స్నానం చేసేసి నీట్గా ఒక పది ఒక గంట రెస్ట్ తీసుకోవాలండి. బాయ్ అండి.